హాయ్ అండి వెల్కమ్ టు పసందైన వంటలు ఈరోజు మన రెసిపీ వచ్చేసి మైసూర్ బోండాలు చాలామంది ఈ రెసిపీలో ఫెయిల్ అవుతూ ఉంటారండి ఎందుకంటే మైసూర్ బోండా వచ్చేసి కొంతమందికి చాలా గట్టిగా అవుతుంది లోపల ముద్దలాగా అయిపోతుంది సో ఈరోజు మనం పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో వచ్చానండి నేను మీ ముందుకి ముందుగా ఎలా తయారు చేసుకోవాలి చూద్దామండి మనం ముందుగా పులిసిన పెరుగుని ఒక రెండు కప్పుల పెరుగు వంట సోడా హాఫ్ స్పూన్ సాల్ట్ పేస్టిక్ సరిపడా సాల్ట్ హాఫ్ స్పూన్ కొంచెం ఆయిల్ కూడా వేసుకుందామండి ఆయిల్ వేసుకున్నాక ఇలా బాగా గిల్ల కొట్టుకోవాలండి ఇలా బబుల్స్లో వచ్చేంత వరకు మనం పెరుగుని గిలకొట్టుకోవాలి ఆ తర్వాత మైదా పిండిని యాడ్ చేసుకుందాం ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మంచి క్రిస్పీగా అయ్యే వరకు కలుపుకోవాలి పిండి ముద్దల ముద్దలుగా కాకుండా మంచి లిక్విడ్గా వచ్చే వరకు కలుపుకోవాలండి ఇలా కలుపుకున్నప్పుడు ముందుగానే కలుపుకున్న బోండా పిండి చూడండి ఇలా బబుల్స్ లాగా వస్తే మైసూర్ బోండాలు కూడా చాలా చక్కగా టేస్టీగా వస్తాయి ఇప్పుడు కలుపుకున్న పిండిని బోండాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఒక బాణెల్లో సరిపడా ఆయిల్ వేసుకుందాం ఒక బాణెల్లో ఆయిల్ వేసుకుని కాక చిన్న చిన్న బాల్స్ లాగా పిండిని వేసుకుని వేల మధ్యలో నుంచి కూడా వేసుకోండి ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంతవరకు బోండాలు వేయించుకున్నాను చూడండి బోండాలు బ్రౌన్ లో వచ్చాయండి బోండాలు రెడీ అయిపోయాయి ఒక లో తీసుకున్నాం బోండాలు అయితే రెడీ అయిపోయాయి చూడండి ఎలా వచ్చాయో ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం సర్వ్ చేసుకున్నాను చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మి ఎంత టేస్టీగా అనిపిస్తుంది చూస్తుంటేనే తినాలనిపిస్తుంది ఓకే మీకు కూడా నచ్చినట్లయితే మీ ఇంట్లో ట్రై చేయండి